హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మనము 40 సైజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ముక్క చాలా చిన్నగా ఉన్నదండి. దీన్ని వచ్చేసి జాయింట్లు పడినా పర్లేదు, బ్లౌజ్ కుట్టమన్నారనేసి కస్టమర్ నేను ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను. సైడ్లో వచ్చేసి చిన్న జాయింట్ పడుతుంది మనకి. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అండి. రాంగ్ సైడ్ మనము ఇలా లైనింగ్ పీస్ని పెట్టేసుకొని మెయిన్ పీస్కు రాంగ్ సైడ్లో లైనింగ్ పీస్ పెట్టేసుకొని చుట్టూ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇలా చుట్టూ అటాచ్ చేసుకుంటే మనకి కింది సైడ్లో వచ్చేసి చిన్న జాయింట్ అనేది పడుతుందండి. క్లాత్ ఎంత తక్కువ ఉన్నా సరే కస్టమర్ అనేది రిటర్న్ పంపకుండా ఈ చిన్న జాయింట్ అనేది వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి నాకు 65 సెంటీమీటర్ ఉందండి. కానీ కస్టమర్ని ఎందుకు రిటర్న్ పంపడం, చిన్న జాయింట్ వేసుకున్నాంలే అనేసి ఇలా జాయింట్ వేసుకొని కుట్టు వేసాను. ఇది వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ జాయింట్ పడ్డది, క్రాస్ బెల్ట్కి పడ్డదండి. మిగతాదంతా నీట్గానే వచ్చింది బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి నేను ఇక్కడ చంక సైడ్ నుంచి ఇలా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసుకొని చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. మన బ్లౌజులు చాలా వరకు ఇప్పుడు వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అడుగుతున్నారు, కానీ మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి 70, 60 కూడా వస్తున్నాయండి. చాలా చిన్న ముక్కలు ఇస్తున్నారు, అందులో మళ్ళీ క్రాస్ వెళ్ళిపోతుంది. దానివల్ల మనకి బ్లౌజ్ కుట్టడానికి క్లాత్ సరిపోదు. కానీ అక్కడ వచ్చేసి మనకి శారీ మీద ఫోటో వచ్చేసి క్యాట్లాగ్లో వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఉన్నట్లుగా చూపిస్తున్నారు. ఇక్కడ మనకి ఎల్బో హ్యాండ్ చిన్న హ్యాండ్కే అతుకులు పడుతున్నాయి. కస్టమర్ చెప్తే వినరు, ఇక్కడ ఇచ్చారు కదా ఎందుకు రాదు ఈ బ్లౌజ్ పీస్ అంటారు. చాలామందికి కొలిసి చూపించినది కూడా ఉందండి. ఇలా మీకు 3/4 హ్యాండ్ రావాలంటే మీటర్ ఉండాలి, ఎల్బో హ్యాండ్ రావాలంటే కనీసం 80 అన్న ఉండాలి. ఇది వచ్చేసి 70, 60 ఉందంటే కొందరు వింటారు, కొందరు వినరండి. అలాంటి వారికి నేనైతే కంపల్సరీ కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా మెజర్ చేసి చూపిస్తాను. ఇంతే ఉందండి మెయిన్ పీస్ ఎలా వస్తుంది చూడండి అని. మన పాత కస్టమర్ అయితే వింటారు, కొత్త కస్టమర్ వచ్చేసి కొంచెం ఆర్గ్యూ చేస్తారు. అలాంటి వాళ్ళకి నేను మెజర్ చేసి చూపిస్తాను. ఇలా అయితేనే వస్తుంది మరి కుట్టమంటారా, ఇది కూడా జాయింట్లు పడుతుంది, ఇలా జాయింట్లు పడినా మీకు ఓకే అంటే నేను కుట్టిస్తానని చెప్తాను. కొందరు ఒప్పుకుంటారు, వీలైనంత వరకు ఒప్పుకుంటారులేండి. ఎందుకంటే చీరలో బ్లౌజ్ లేక విడి బ్లౌజ్ అంటే అంత లుక్ ఉండదు కదా చీరకి. జాయింట్లు పడ్డా పర్లేదు కుట్టమంటారు. మనం అలాంటప్పుడు కోపం తెచ్చుకోకుండా వాళ్ళకి కొంచెం ఓపికతోటి ఇలా ఈ పీస్ ఇంత ఉందండి, ఇక్కడ ఇక్కడ అతుకులు పడతాయి మరి మీకు ఓకేనా అని కనుక్కొని కుట్టారంటే మీకు ఇక్కడ అతుకులు వేసుకుని ఈజీగా వేయచ్చు. అలా కస్టమర్ని అడగకుండా అతుకులు వేస్తే మన పాత కస్టమర్ అయితే వాళ్ళు ఎలాంటి వారో మనకు తెలుస్తుంది, కొత్త కస్టమర్లు తెలియదు కదా మనకి. అలాంటి వారికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే చూపించండి, ఇలా ఉంది మరి ఇక్కడ జాయింట్లు పడతాయి, హ్యాండ్స్ ఇంతే వస్తాయి అని చెప్పండి. అలా చెప్తే వాళ్ళు ఒప్పుకుంటే మీరు ఈజీగా వాళ్ళ బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను రెండు పోట్లకి ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేశాను కదా, ఆ సైడ్లో ముక్కను కూడా జాయిన్ చేసుకుంటున్నాను. అలా ముక్క జాయిన్ చేసినప్పుడు మాత్రం ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చేసుకోండి. మీరు తక్కువ పెట్టారంటే బ్లౌజు టైట్గా తొడిగినప్పుడు పిగిలిపోతుంది. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కంపల్సరీ ఉండేలాగా చూసుకొని జాయింట్ పెట్టేసుకోండి. ఈ చిన్న జాయింట్ వేసుకోవడానికి మనం బ్లౌజ్ని అంతా రిటర్న్ పంపకూడదు కదండి. మనకు కొంచెం అంటే ఒక 2 మినిట్స్ టైం అనేది వేస్ట్ అవుతుంది. కానీ కస్టమర్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఎంత చిన్న బ్లౌజ్ ఇచ్చినా ఈవిడ కుడుతుంది అనేసి. మనం చిన్న బ్లౌజ్ కూడా కుట్టినామంటే మనకి టాలెంట్ ఉందని వాళ్ళకి అర్థమైపోతుందండి. అలా కాకుండా మనకి పని అవుతుందని రిటర్న్ ఇస్తే ఈమేం టైలరు ఈ మాత్రం కూడా క్లాత్ అడ్జస్ట్ చేసుకోలేదా, ఈవిడకి కుట్టడం రాదేమో అని వాళ్ళకి అవగాహన వచ్చేస్తుంది. అలా చేయకండి. ఇలా చిన్న జాయింట్ పెట్టేసుకుంటే మీకు బ్లౌజ్ నీట్గా రెడీ అయిపోతుంది. ఇలా రెండు సైడ్లు మనం అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ అండి. 40 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇక్కడ 2.5 ఇంచులు పట్టేస్తే సరిపోతుంది. నేను 2.5 ఇంచులకు అక్కడ మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ మిడిల్కి మెజర్ చేసుకుని దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఉండేలాగా ఈ డాట్ని అనేది ఇక్కడ వేసేసుకున్నాను. ఈ రెండింటి మధ్యన గ్యాప్ ఎంత ఉందో దాన్ని చూసుకొని ఇక్కడ చంక సైడ్ డాట్ను కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ 3 డాట్ల మధ్యన వచ్చేసి 2.5 ఇంచుల గ్యాప్ ఉండేలాగా వేసాను. అదే మన చిన్న సైజ్ అయితే ఇంచున్నర అలా వేస్తాము, మీడియం సైజ్ అయితే 2 ఇంచులు వేస్తాము. అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి వేయాలండి, అందరికి ఒకేలాగా వేయకూడదు. ఇలా కొల బ్లౌజ్ని బట్టి మనము వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి ఈ 40 సైజుకి వచ్చేసి ఈ 2.5 ఇంచెస్ గ్యాప్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. అలా కాకుండా కొందరు దగ్గరగా తొడిగి కోపుగా రావాలంటారు. అలాంటి వారికి కొంచెం దగ్గరికి వేసుకోండి, 2 ఇంచుల గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. లేదు మాకు రౌండ్గా కావాలన్న వాళ్ళకి ఈ గ్యాప్ అనేది పెంచామంటే మనకి రౌండ్గా వస్తుంది. దగ్గరగా వేయడం వల్ల మనకి కోపుగా వస్తుంది. రౌండ్గా రావాలంటే వాటి మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఇలా వేసేసుకున్నాం కదా. ఇక్కడ చెప్తున్నా అండి, ఇది 40 సైజ్ బ్లౌజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నట్టు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ మూడింటి మధ్య గ్యాప్ కూడా ఇక్కడ మెజర్ చేసి రాస్తున్నాను. అంటే నాకు 2.5 ఇంచెస్ అనేది మూడింటికి ఇలా గ్యాప్ ఉంది. ఇలా మనకి త్రిభుజం షేప్లో వచ్చిందంటే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి బ్లౌజు. మనం ఏది కుట్టినా కానీ మనకి షేప్ అనేది రావాలి. ఈ షేప్ రావడం వల్ల ఈ డాట్స్ ఇలా దగ్గరికి ఇలా అన్ని సమానంగా వేసుకోవడం వల్ల మనకి ఇక్కడ ఫ్రంట్లో లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అంటే మన చెస్ట్ పార్ట్ నొక్కినట్టు లేకుండా కరెక్ట్గా షేప్ వస్తుంది. చాలా వరకు అలానే ఇష్టపడతారు, అంటే రౌండ్గా రావడం కోసం. కొందరు వచ్చేసి మనకి లిఫ్టింగ్ ఎక్కువగా ఉండాలి, ఇలా కోపుగా రావాలంటారు కదా, అలాంటి వారికి వేరే మెథడ్. అంటే మనం ఇవనేది దగ్గరికి వేసుకోవాలి. అంటే వాళ్ళ కొల బ్లౌజ్ని బట్టి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనము ఈ బ్లౌజ్ అనేది కుట్టుకోవాలి. అందరికి ఒకలాగే కుడితే కుదరదండి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ డాట్ని ఇక్కడ 2 స్టిచ్చెస్ వేసుకొని నేను షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేశాను. షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇది ఎదురుగా వచ్చేస్తుంది చెస్ట్. అలా కాకుండా కొంచెం క్రాస్ చేస్తామంటే చంక సైడ్ వెళ్ళిపోయి ఫ్రంట్ పార్ట్ ఇలా నొక్కినట్లు వచ్చేస్తుంది. అంటే తప్పలాగా వస్తుంది, ఇలా షేప్ రాకుండా ఫ్లాట్గా వచ్చేస్తుంది. అలా వేస్తే ఇష్టపడరండి.
షేప్ అనేది కరెక్ట్గా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాను. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. ఈ డాట్స్ వేసేటప్పుడు వీటి మధ్యన ఉన్న గ్యాప్ అనేది ఈవెన్గా ఉండాలి. గ్యాప్ ఒక్కొక్క డాట్కు మధ్యన గ్యాప్ మనం ఎంత పెట్టుకున్నామో అంత వచ్చేలాగా వేసుకోవాలి. వీలైనంత వరకు నా మెజర్మెంట్ అమ్మడైతే చిన్న సైజ్ బ్లౌజ్కు ఇంచున్నర గ్యాప్ పెడతానండి ఒక్కొక్క దానికి. మీడియం సైజుకి వచ్చేసి 2, 2.25 పెట్టేస్తాను. ఇలా 40 సైజ్ దాటిన నుంచి 2.5 నుంచి 2.75 వరకు వాటి డాట్స్ అంటే వాళ్ళ కొల బ్లౌజ్ని బట్టి వేస్తాను. అలా కొల బ్లౌజ్ చేయకుండా మెజర్మెంట్ ఇచ్చారంటే నేను ఇదే ఫాలో అవుతానండి. చిన్న సైజుకి ఇంచున్నర గ్యాపు, మీడియం సైజుకు 2, 2.25 ఇంచులు, పెద్ద సైజుకు 2.5, 2.75 ఇంచుల గ్యాప్ తోటి వేస్తాను. వీలైనంత వరకు కొల బ్లౌజ్ని ఫాలో కండి. కొల బ్లౌజ్ ఇవ్వలేదంటే నేను చెప్పిన ఈ మెథడ్ని ఫాలో కండి. ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీరు ఏ బ్లౌజ్ కుట్టినా మళ్ళీ తిరిగి చూసుకోని అవసరం లేదు, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మన మెజర్మెంట్ కూడా చేయని అవసరం లేదు. అలానే దీనికి కూడా రెండో దానికి కూడా మెయిన్ డాట్ వేసాను. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేయండి. చాలామంది సెంటర్కి వేస్తారండి, అలా సెంటర్కి వేయకండి. సెంటర్కి వేస్తే మనం మెయిన్ డాట్కి ఎదురుగా రాదు, అది కొంచెం పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నాకు బాబిన్లో దారం వెళ్ళిపోయిందండి, చూసుకోకుండా కుడతా ఉన్నాను. ఇలా ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాం కదా, తర్వాత వచ్చేసి చంక డాట్. మనకు బ్లౌజ్ మొత్తం ఆధారపడేది ఈ డాట్స్ మీదేనండి. ఈ డాట్స్ కరెక్ట్గా వేస్తేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇలా మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా ఈ షేప్ అనేది. ఇక్కడ వచ్చేసి ఒకటి కొంచెం పెద్దగా చిన్నగా వచ్చింది, దాన్ని అడ్జస్ట్ చేస్తున్నా అండి. ఫస్ట్ వేసింది 3 ఇంచులు వచ్చింది, తర్వాతది 2.5 వచ్చింది. రెండు సేమ్ వచ్చేలాగా చూసుకుంటున్నాను. అలా మనము డాట్స్ వేసాం కదా, తర్వాత వచ్చేసి వీటికి సేప్ పట్టీలు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్ సెంటర్ అండి. నెక్ సెంటర్ని నేను ఉక్సు పట్టికి కాజా పట్టికి అనేది యూజ్ చేస్తాను. మెయిన్ పీస్ని లైనింగ్ రెండింటిని ఇలా వీటిని పక్కన పెట్టేసుకొని కుట్టేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ పీస్కు ఒక లైనింగ్ పీస్ అనేది అటాచ్ చేసాం కదా, మరొక పీస్ని అనేది ఇలా కింది సైడ్లో పెట్టుకొని ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా అంతా పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. అలానే రెండో దానికి కూడా సేమ్. ఇది వచ్చేసి నాకు సైడ్లో మిగిలిన హ్యాండ్ దగ్గర కట్ చేయంగా మిగిలిన క్లాత్ని ఇలా అటాచ్ చేసుకున్నాను అండి. సేప్ పట్టీలు అనేది మనకి నార్మల్గా ఇవన్నీ వచ్చేసాయంటే సేప్ పట్టి ఎక్కడో చోట మనం అతుకులు వేసుకొని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేలాగా క్లాత్ని చూసుకోవాలి. ఇవి వచ్చేసి మనం సైడ్లో ఎక్కడో ఒక ముక్కల్ని రెండు జాయింట్లు వేసుకొని కానీ సేప్ పట్టీలు అనేది రెడీ చేసుకోవచ్చు. చిన్న ముక్క వచ్చినప్పుడు మనం ఇలా అడ్జస్ట్ చేసుకున్నామంటే ఎంత చిన్న ముక్క అయినా, అంటే ఇది 40 సైజ్ బ్లౌజ్ అండి. ఈ పీస్ వచ్చేసి మనకు మెయిన్ పీస్ వచ్చేసి నాకు ఎంత 65 ఏమో ఉందండి, 65 ఉందో 62 ఉందో కాదని అనిపించింది. కానీ కొంచెము టైం తీసుకుంటే కుట్టివ్వగలం కదా, ఎందుకు రిటర్న్ పంపడం అన్నట్లు నేను ఇలా జాయింట్లు పెట్టేసుకొని కుట్టేశాను. ఇది వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడ్డది, అలానే హ్యాండ్స్కి సైడ్ జాయింట్లు పడ్డది. హ్యాండ్స్కి వీలైనంత వరకు పడతాయండి జాయింట్లు, ఫ్రంట్ పార్ట్లో మాత్రం పెద్ద సైజు బ్లౌజ్ మాత్రమే పడుతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత సేప్ పట్టీల్ని ఇలా మనం ఫ్రంట్ పార్ట్ మీద ఎలా పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. ఇది వచ్చేసి నాకు మెయిన్ పీస్ని దీనికి జాయిన్ చేసి లైనింగ్ పీస్ని ఇలా వదిలేసాను కదా, దీన్ని వచ్చేసి ఇలా దీనికి చపాతీలాగా రోల్ చేసి లోపల సైడ్ ఉంచేసి మొత్తం కుట్టు వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మనకి ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది కదా, చూడ్డానికి బ్లౌజ్ లుక్ బాగుంటుంది. చాలా వరకు ఎవరైనా ఇలానే ఇష్టపడుతున్నాను. ఇది వరకు అయితే సేప్ పట్టీలు పైన పెట్టి కుట్టేసేవాళ్ళు, పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇన్విజిబులే కావాలంటున్నారు, నీట్గా ఉండాలంటున్నారు. ఇలా మొత్తం ఇన్విజిబుల్ చేసేసాం కదా సేప్ పట్టీని అనేది. ఇప్పుడు మనకి ఎన్ని వాష్లు పడినా ఇది పీసులు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఈ డాట్స్ని ఒకసారి ఇలా నెయిల్తోటి రబ్ చేస్తున్నాను. మనం కుట్టినప్పుడు ఆ స్టిచ్చెస్ దగ్గర కొంచెం నెయిల్తో ఇలా రబ్ చేసామంటే కుట్లు అనేది ఫ్రీ అయిపోయి మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రెండో దానికి కూడా సేమ్ అదే విధంగానే కుట్టేస్తున్నాను. అది వచ్చేసి బ్లౌజ్ కింద ఉండింది, సేపట్టి పైన ఉండింది కదా, దీనికి వచ్చేసి సేపట్టి కింద బ్లౌజ్ పైన ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనము మెయిన్ డాట్ వేసాం కదా, ఆ మెయిన్ డాట్ని ఇలా సైడ్కు ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి నేను ఖర్చు కోసం హాఫ్ ఇంచు పెడతానండి. మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఆ ఖర్చు మందం అనేది కుట్టేసుకోండి. ఇది కూడా సేమ్ అలానే రోల్ చేసి రెండు చివర్లను ఇలా పట్టేసుకొని సేప్ పట్టిన అనేది లోడింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ సేప్ పట్టి అంటారు, లేకుంటే లోడింగ్ సేప్ పట్టి అంటారండి. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదండి. ఎంతో కొంత కంటెంట్ ఉంటుంది కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలానే మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోను షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే వదిలేయకండి, పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, బెల్ బటన్ని కూడా ఆన్ చేయండి. మీకు డైలీ నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను కొల బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజా పట్టి ఎటు సైడ్ ఉందా అనేది చూస్తున్నా అండి. ఆంధ్ర వాళ్ళకైతే మనకి లెఫ్ట్ సైడ్లో ఉక్సులు ఉంటాయండి, తెలంగాణ వాళ్ళకి వచ్చేసి రైట్ సైడ్లో ఉంటాయి. కాబట్టి ఒకసారి బ్లౌజ్ అనేది గమనించుకోవాలి, ఎటు సైడ్ ఉన్నాయి అనేసి గమనించుకొని ఈ పట్టీని అనేది వేసుకోవాలి. నేను స్టార్టింగ్లో తెలియక రివర్స్ చేసేదాన్ని అండి, మళ్ళీ ఒకటికి ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు అలా ఇప్పి వేసాను. కాబట్టి కొల బ్లౌజ్ని ఎప్పుడైనా ఇలా మీద వేసుకొని చూసుకుంటాను, ఇది ఏ సైడ్ వస్తుందని చూసి కుట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టికి నేను లైనింగ్ పీస్ ఒకటి, మెయిన్ పీస్ ఒకటి ఇలా కింది సైడ్లో పెట్టి కుట్టాను. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా పైకి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసాను. ఇలా వేసిన తర్వాత మనం మిడిల్లో కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మిడిల్లో కుట్టేసి ఎండింగ్లో వచ్చేసి ఇలా రఫ్ ఇచ్చుకోండి. చూసారు కదా, మనకి కాజా పట్టి పూర్తయింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం.
మీకు నా వీడియోలో ఏమైనా డౌట్ ఉన్నా కానీ కమెంట్ చేయండి. కమెంట్స్ కూడా ఎవరు చేయట్లేదు. మీకు అర్థమవుతుందో కాదు, అర్థమైతే అర్థమైందని, కాకుంటే కాలేదని మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్సు పట్టి కుడుతున్నా అండి. ఈ ఉక్సు పట్టి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్తో మాత్రమే కుట్టేస్తున్నాను. కాజాపట్టికి అయితే ఒక లైనింగ్ పీస్, ఒక మెయిన్ పీస్ తీసుకున్నాం కదా, దీనికి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్ కింద సైడ్లో పెట్టి కుట్టేసి ఇలా పై సైడ్లో పెట్టి కుట్టాను. ఇలా పైన ఒక కుట్టేసాను. తర్వాత వచ్చేసి ఇది అడుక్కి ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఈ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకున్నాను. తర్వాత కింద నుంచి పై దాకా ఒకటే లెవెల్లో కుట్టు వేసుకున్నాను. ఇలా కాజాపట్టి ఒక్కొక్కసారి, ఉక్సు పట్టి ఒక్కొక్కసారి పెద్దగా వస్తుందండి. అది ఎందువల్ల వస్తుందంటే మనము కొంచెం పట్టీని లాగి పట్టినట్లుగా కుట్టామంటే కొంచెం పొడువుగా వస్తుంది. అది బిగినర్స్కి అయితే వస్తుందండి, తెలియదు వాళ్ళ క్లాత్ ఎలా పట్టుకోవాలనేసి. కొంచెం లాగినట్టు పట్టామంటే పెద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, నాకు కొంచెం లైట్గా ఒక పావించి వచ్చి రాకొచ్చింది. అది మీకు చూపించడం కోసం కొంచెం లాగి పట్టాను, అలా పెద్దగా వచ్చింది. ఒక్కోసారి మాకు కూడా వస్తుంది, కానీ బిగినర్స్కి ఎక్కువ వస్తుందండి ఆ ప్రాబ్లము. దాన్ని వచ్చేసి లైట్గా ఆడి వరకే కట్ చేయాలి, అలా కాకుండా ఎండింగ్ వరకు చేస్తారంటే.